తెనాలి రామకృష్ణుడి సమయస్ఫూర్తి మూడు విగ్రహాలు. విజయనగర రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించే కాలంలో కళలకు సాహిత్యానికి ఉన్నత స్థానం ఉండేది. ఆయన ఆస్థానంలో కవులలో తెనాలి రామకృష్ణుడు విశిష్ట స్థానం ఉండేది. తన సమయస్ఫూర్తి, హాస్య చతురతతో అతడు శ్రీకృష్ణదేవరాయలకు ఎంతో ఇష్టడు అయిపోయాడు. ఒకసారి విజయనగర రాజ్యంలోకి ఓ విదేశీ వ్యాపారి వచ్చాడు. అతనిది బంగారపు విగ్రహాల వ్యాపారం. అతడు రాజుకు మూడు బంగారు విగ్రహాలు చూపించి అన్నాడు, ఈ మూడు విగ్రహాలు చూడటానికి ఒకేలా ఉన్నా వాటి విలువలు వేరు. ఏది ఉత్తమం, ఏది మధ్యమం, ఏది అధమం అయినదో మీరు చెప్పాలి. చెప్పగలిగితే నేను మీ రాజ్యానికి ఇవన్నీ ఉచితంగా ఇస్తాను. రాజు ఆశ్చర్యపోయాడు. మూడు విగ్రహాలు ఒకేలా ఉన్నాయి. ఎవ్వరూ వాటిలో తేడా గుర్తించలేకపోయారు. మంత్రులు మరియు పండితులందరూ వాటిని పరిశీలించారు. అయినా లాభం లేకపోయింది. మూడు విగ్రహాలలో ఎటువంటి తేడా కనిపెట్టలేకపోయారు. చివరికి శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణని పిలిచారు. కృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుడి కేసి చిరునవ్వుతో చూసి, రామకృష్ణ, ఎవరూ వీటిలో తేడా కనిపెట్టలేకపోయారు. నువ్వు ఈ విగ్రహాలలో దాగిన రహస్యం ఏమిటో చెప్పగలవా? రామకృష్ణుడు విగ్రహాలను జాగ్రత్తగా చూశాడు. తర్వాత సన్నని లోహకాండంతో ప్రతి విగ్రహం చెవిలో పెట్టి పరీక్షించాడు. మొదటి విగ్రహం చెవిలో లోహకాండం పెట్టగానే కళ్ళ ద్వారా బయటకు వచ్చింది. రెండో విగ్రహాన్ని తీసుకుని దాన్ని చెవిలో పెట్టగా నోటి ద్వారా బయటకు వచ్చింది. మూడో విగ్రహం చెవిలో పెట్టగానే అది చెవిలోనే ఉండిపోయింది. అప్పుడు రామకృష్ణుడు రాజుకు అర్థం చెప్పాడు. ఈ మూడు రకాల బొమ్మలు మూడు రకాల వ్యక్తిత్వాలను సూచిస్తాయి. మొదటి బొమ్మ వినిపించే మాటలను వెంటనే మర్చిపోతుంది. అంటే ఏదీ గుర్తు ఉండదు. అటువంటి వ్యక్తి జ్ఞాన సముపార్జన చేయలేడు. ఇక రెండవ బొమ్మ ఎవరు ఏ విషయం చెప్పినా వెంటనే అందరికీ చెప్పేస్తాడు. గుట్టును దాచలేడు. అది చాలా ప్రమాదకరం. ఇక మూడవ బొమ్మ వీరు విన్న విషయాన్ని అర్థం చేసుకుంటారు. అనవసరమైన విషయాలను బయటకు చెప్పరు. బయట పెట్టవలసిన విషయాలను మాత్రమే మాట్లాడతారు. ఈ బొమ్మ ఉత్తమమైనది అని చెప్పాడు. కృష్ణదేవరాయలు వెంటనే శభాష్ రామ అని రామకృష్ణుని అభినందించారు. మంత్రులు, పండితులు అందరూ కరతాళ ధ్వనులు చేశారు. విదేశీ వ్యాపారి కూడా రామకృష్ణుడి తెలివితేటలకు ఆశ్చర్యపోయి ఆ సమయస్ఫూర్తిని ప్రశంసిస్తాడు.
ఆ విధంగా మరోసారి తెనాలి రాముడి తెలివితేటలు అందరికీ తెలిసాయి. ఈ కథ ద్వారా మనకు అర్థమైంది, విన్న విషయాన్ని మర్చిపోకూడదు. విన్న విషయం బయటికి చెప్పవచ్చో కూడదో అనే వివేకం ఉండాలి. విషయాన్ని అర్థం చేసుకుని ఎంతవరకు మాట్లాడాలో అంత మాత్రమే బయటకు చెప్పగలిగితే ఉత్తమమైన వారం అవుతాం. ఇటువంటి మరిన్ని మంచి కథల కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.